రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో జై హో బీసీ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని, బీసీలపై జరుగుతున్న దాడుల బ్రోచర్ రిలీజ్ చేస్తామని పల్నాడు జిల్లా నరసరావుపేట మాజీ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు అన్నారు. Jagan పాలనలో 74 మంది బీసీలను హత్య చేశారని, 500 మందికి పైగా బీసీలపై తప్పుడు కేసులు పెట్టి వేధించారని తెలిపారు. బీసీల సబ్ ప్లాన్ నిధులు దోచుకున్నారని ఆరోపించారు. ఎన్నికల ముందు బీసీలను మభ్యపెట్టడం తప్పితే వైసీపీ ప్రభుత్వంలో బీసీలు ఎలాంటి లాభం లేదని, బీసీల అభివృద్ధి TDP తోనే సాధ్యమని ఆంజనేయులు అన్నారు.
జై బీసీ, జై హో బీసీ. గెలిపిద్దాం గెలిపిద్దాం Chandarbabu నాయుడు నాయకత్వాన్ని.
జయహో బీసీ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో 962 మండలాల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి రాష్ట్ర పార్టీ నిర్ణయించడం జరిగింది. 40 రోజుల కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో జయహో బీసీ సదస్సులు జరపబోతున్నాం. ఈ సదస్సుల ద్వారా గత 4.5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి పాలనలో బీసీలకు జరిగినటువంటి తీరని అన్యాయం గురించి ప్రజల్లోకి తీసుకెళ్తాం. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచకాల గురించి 74 మంది బీసీల్ని కిరాతకంగా చంపి హత్యలు చేశారు. 5,000 మంది పైగా బీసీల మీద తప్పుడు కేసులు పెట్టి వేధింపులు చేశారు, దాడులు చేశారు 5,000 మంది పైగా. ఆ విధంగా ఈరోజు బీసీలకి తీరని అన్యాయం చేస్తూ ఉంది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అసలు బీసీ సప్లాన్ నిధులు 75,760 కోట్ల రూపాయలు బీసీ సప్లాన్ నిధులు దారి మళ్లించారు.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దీనికి ఏం సమాధానం చెప్తుందని నేను అడుగుతున్నా. రిజర్వేషన్లు చంద్రబాబు గారి పాలన ఉన్నప్పుడు ఎన్టీ రామారావు గారు ఆ రోజు బీసీలకు రిజర్వేషన్లు ఇస్తే చంద్రబాబు గారు దాన్ని 34% పెంచారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక దాన్ని 24% తగ్గించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో 34% ఉన్న BC reservation.
AP CM YS Jagan.